Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం కావలిలో ఉన్నటువంటి చింతలవారి వీధి ఎనిమిది తొమ్మిది వార్డుల్లో అయితే ఉన్నామండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అయితే సుపరిపాలనలో మొదటి అడుగు, అదేవిధంగా సుపరిపాలనలో సంవత్సరం పూర్తయిన సందర్భంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యేని కూడా, టీడీపీలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యేని కూడా వార్డు వార్డు తిరిగి అదేవిధంగా ప్రజలందరినీ కూడా వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుని ఆ సమస్యలు పరిష్కరించవలసిందిగా కూడా కోరడం అయింది. అయితే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే ఆరు నెలల ముందుగానే వార్డు వార్డుకి ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ప్రతి వార్డుకు తిరిగి ప్రజలందరి సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలన్నీ కూడా దాదాపు సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా పూర్తి చేసిన సందర్భాలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ రోజు కూడా మనం చూసుకున్నట్లయితే సుపరిపాలనలో సంవత్సరం గడిచిన సందర్భంగా ఈ వార్డు వార్డుకు కూడా తిరిగే సందర్భంలో ఇది రెండో రోజు అన్నమాట. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ కావలిలోని ప్రజలందరూ కూడా కావలి ఎమ్మెల్యేకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ హారతులతో ఆహ్వానిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసలు ఈ సుపరిపాలన అనేది ఈ సంవత్సరం ఏ విధంగా జరిగింది, ఏంటి అభివృద్ధి పనులు అనేవి ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది మనందరికీ తెలుసు. మనకు ఆల్రెడీ కళ్ళకు కట్టినట్టుగా ప్రతి చోట కూడా కనిపిస్తూ ఉన్నాయి. రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయి అని చెప్పి నిన్న విగ్రహావిష్కరణకి వచ్చినటువంటి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ రోజు చింతలవారి వీధి రోడ్డు అనేది మనం చూసుకున్నట్లయితే గతంలో మీకు ఆల్రెడీ వీడియోలో కూడా పోయినసారి చూపించున్నాను. గతుకులు గతుకులుగా ఎక్కడ చూసినా డ్రైనేజీ, అదేవిధంగా దోమలు, ఆ విధంగా ఎంతో ఒక దౌర్భాగ్యమైన దుస్థితి అనేది నెలకొని ఉండింది ఈ రోడ్లో. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి ఈ రోజుకి ఒక మంచి రోజులు అనేవి వచ్చాయని మనం చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోడ్డు శాంక్షన్ అయిన సందర్భంగా సుపరిపాలనలో రెండో రోజు సందర్భంగా అయితే ఈ రోడ్డు వేయడానికి ప్రారంభోత్సవంగా ఇక్కడ టెంకాయ కొట్టి శంకుస్థాపన అనేది చేయడం జరిగింది. ఈ చింతలవారి వీధిలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళకి ఒక కలగా మిగిలిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోడ్డు బాగుపడితే చూడాలనేది వాళ్ళ కల. అయితే వాళ్ళ కళ అనేది ఈ రోజు శంకుస్థాపనతో ప్రారంభమైంది. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అయితే ఈ రోజు ఎమ్మెల్యే గారు రెండో రోజు పర్యటించడం జరుగుతూ ఉంది. సో ప్రజెంట్ అయితే ఎమ్మెల్యే గారు మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. మనం చూసుకున్నట్లయితే సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ఆరు నెలల ముందే మీరు ప్రజలందరిలోకి వెళ్ళి వార్డు వార్డు తిరిగి కూడా వాళ్ళందరి సమస్యలు తెలుసుకున్నారు. అదేవిధంగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా వాళ్ళందరి సమస్యలు కూడా తీరిపోయాయి. ఈ రోజు జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఈ రోజు మీరు అందరినీ కూడా వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటున్నారు, ఇంటింటికి కూడా వెళ్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మీకు బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు ఇస్తున్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రజలందరూ భారతదేశంలో ఏ పార్టీకి ఉన్నటువంటి మెజార్టీ రాక్షస పాలన అంతమొందించారు. దౌర్జన్యాలకి దుర్మార్గాలకి బలైపోయినటువంటి ప్రజలు ఈ రోజున చంద్రబాబుకి పట్టం కట్టారు. నాటి నుంచి నేటి వరకు ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ యువ నాయకుడు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు నాయకత్వంలో ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్నారు. ఒకవైపున సంక్షేమ పథకాలు, ఇంకొక వైపున అభివృద్ధి పథకాలకు రెండు చేస్తూ ఇంకా ప్రజల సమస్యలు ఏమున్నాయి, మనం మేనిఫెస్టోలో పెట్టిన సమస్యలే కాదు, ఇంకా కూడా ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తెలుసుకోవటం మన అందరి బాధ్యత. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే సమస్యల మీదే కాదు, ఆయా నియోజకవర్గాల మీద ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకుంటే ఏ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఆ ఊరు యొక్క మౌలిక సదుపాయాలు ఎలా కల్పించాలనే దానికి ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమంలో ఈ రోజున ప్రతి ఇంటా కూడా మమ్మల్ని పంపడం జరిగింది. ఇది బహుశా దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా చేయనటువంటి నిర్ణయాలు. ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ కాలం పూర్తి కాకముందే విధ్వంసకరమైనటువంటి ఈ రాష్ట్రం, ఆర్థికంగా వెనకబడినటువంటి ఈ రాష్ట్రం, ఆర్థిక నిధులు లేవు, అప్పులు పాలైనటువంటి రాష్ట్రం, పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి గత ప్రభుత్వ వైఫల్యాల నుంచి, ఆ శిథిలాల నుంచి ఇప్పుడిప్పుడే రాష్ట్రం తేరుకుంటున్న తరుణంలో ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలవాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల అభ్యున్నతి కోసమే కృషి చేద్దామని చెప్పి తెలుగుదేశం కార్యకర్త మొదలుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరూ ఈ రోజున రోడ్డు మీదే ఉన్నాం.
మా కుటుంబాలు, మా వ్యక్తిగత విషయాలు మా అన్ని పక్కన పెట్టి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు మేమందరం నడుం బిగించాం. ప్రజల కోసం ఏం చేయాలో అన్నీ కూడా ఆలోచించేదానికి ఈ రోజున గడప గడపకి అంటే డోర్ టు డోర్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకటి, ప్రజలు ప్రభుత్వం మీద ఏమనుకుంటున్నారు, రెండోది ప్రజలకు సమస్యలు ఏవైతే ఉన్నాయో, రేషన్ కార్డు సమస్య ఉందా, పెన్షన్ సమస్య ఉందా, లేదా తల్లికి వందనం వచ్చిందా లేదా, లేదంటే రైతు భరోసా రేపు సంబంధించి అన్నదాత సుఖీభవ రాబోతున్న తరుణంలో వస్తుందా లేదా, మూడు సిలిండర్లు అందుతున్నాయా లేదా, పెన్షన్ సమస్య ఏమైనా ఉందా, ఇంకా ఏదైనా వ్యక్తిగత రేషన్ కార్డు సమస్యలు ఉన్నాయా, వీటన్నిటిని కూడా తెలుసుకునేందుకు ఈరోజు ఒక యాప్ని క్రియేట్ చేసి ఏదో రాసుకున్నాం పోయామనేది కాదు, ఇది రాష్ట్రం మా ఎమ్మెల్యే ఆఫీసు మొదలుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం వరకు కూడా ఎప్పుడు ఎక్కడ ఓపెన్ చేసినా తెలిసే విధంగా, ఏ కుటుంబంలో సమస్య ఉందో తెలుసుకునే విధంగా ఒక యాప్ని క్రియేట్ చేసి మా కార్యకర్తలు ఇంటింటికి పంపించి ప్రభుత్వం అధికారులు చేయాల్సిన పని కూడా కార్యకర్తల చేత పని చేపిస్తూ ప్రజల కోసం పని చేపిస్తున్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. అందుకనే ప్రజలు కూడా ఈరోజు తండోపతండాలుగా ఎక్కడ పోయినా సాదర సత్కారాల మధ్య ఈరోజు ఆహ్వానిస్తున్నారు, ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. జీవితకాలం ఈ పార్టీ ఉండాలని ఈరోజు ప్రజలు తెలుసుకున్నారు. గతంలో చేసిన తప్పుని ఇంక జీవితంలో తప్పు చేయము. ఒక్కసారి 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 అని ఒక అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఒక్కసారికే పది లక్షల కోట్లు ధ్వంసం చేసి విధ్వంసం చేసి రాక్షస పాలన అంతమందించ రాక్షస పాలన అందించిన వ్యక్తికి ఇంకొకసారి అవకాశం ఇవ్వము. ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం పార్టీని మేము అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీకి మేము ఓటేస్తామని ప్రజలు ఈరోజు చెబుతున్నారంటే నిజంగా మాకు ఆనందాన్ని ఇస్తుంది, ఒక బూస్ట్ ఇస్తున్నారు. అందుకనే మా ధైర్యంతో ప్రతి ఇంటికి మేము వెళ్తున్నాం. ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళగలుగుతున్నాం. ప్రజలు కూడా ఆశీస్సులు కూడా మాకు ఉన్నాయి కాబట్టి చాలా ఆనందాన్ని ఇస్తుందని కూడా తెలియజేస్తున్నా.
సార్, మీరు గెలిచినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరి ఇంటికి తిరుగుతూ ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలు మెయిన్గా మీ ముందుకు వచ్చాయి, వాటిని ఎంతవరకు కూడా పరిష్కరించగలిగారు?
కావలి పట్టణం గత పదే సంవత్సరాల నుంచి వెనకబడిపోయింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే కావలి అభివృద్ధికి నోచుకోలే. ఎక్కడ కూడా ఒక్క రూ రూపాయి ఖర్చు పెట్టి సిమెంట్ రోడ్లు వేయలే. పట్టణం విస్తరిస్తుంది, పట్టణం విస్తరిస్తుంది. రాబోయే కాలంలో కావలికి కొన్ని వందల ఇండస్ట్రీలు రాబోతున్నాయి. ఇప్పటికే మన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీపీసీఎల్ కంపెనీని కావలికి ఇచ్చాడు. ఆ ఒక్క ఇండస్ట్రీ వల్ల దాదాపు లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇప్పుడు కావలి జనాభా ఒకటిన్నర లక్ష జనాభా. రేపటి రోజున ఈ లక్షా పాతి వేల జనాభా వస్తే దాదాపు ఐదు లక్షల మంది ఇక్కడ నివాసం ఉండాలి. వాళ్ళకి సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత కావలి ఎమ్మెల్యేగా నాది ఉంది. కాబట్టి కావలి విస్తరణ జరుగుతుంది. కాబట్టి కావలి మున్సిపాలిటీ పరిధిలో కొత్త ప్రాంతాలు అభివృద్ధి చెందినప్పుడు వాటికి డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ సమస్యలన్నింటినీ కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. గత పది సంవత్సరాల నుంచి డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ఉందో అక్కడే ఆగిపోయింది. అమృత పథకాన్ని దోచుకొని తిన్నారు తప్ప దాన్ని అభివృద్ధి చేసిన పాపాను పోలా.
కానీ ఈరోజు కూడా తప్పు దొంగలే దొంగ దొంగ అని అరిసే పరిస్థితిలో ఈరోజు ఉంది. వీటన్నిటిని కాలరాస్తూ ప్రజలను కూడగట్టుకుంటూ ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటూ ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యే ప్రజల కోసమే పనిచేసే ఎమ్మెల్యే. ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల కోసమే పనిచేస్తుంది. ఈరోజు కూడా ఈ ఈ కాలనీలో, ఈ ప్రాంతంలో రోడ్డుకి రెండు వైపులా డ్రై డ్రైన్ ఉంది. ఒక డ్రైన్ అన్నప్పుడు ప్రజలు కోరిన కోరిక రెండు వైపులు అంటే ఇమీడియట్లీ మేము అనుమతించాం. కారణం ప్రజల కోసమే పనిచేస్తాం మేమందరం కూడా. కాబట్టి కావలిలో అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజున ట్రంక్ రోడ్డు విస్తరణ జరుగుతుంది. భాష్యం స్కూల్ నుంచి మద్దూరుపాడు వరకు రోడ్డు విస్తరణ జరుగుతుంది. కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజు నిధులు వెచ్చించడం కూడా జరిగింది. అతి తొందరలో శాంక్షన్ కాబోతుంది. అది వచ్చిన నాడు బృందావన కాలనీ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా సిక్స్ లైన్స్ రోడ్డుతో నెల్లూరు జిల్లా కాదు కదా, ఈ చుట్టుపక్కల ఏ జిల్లాలో లేని విధంగా కూడా కావలి రోడ్డు తొమ్మిది కిలోమీటర్ల స్ట్రైట్ లైన్ సెంట్రల్ లైటింగ్తో ఒక విరాజిల్లబోతుంది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థను మేము ఈ రోజున అన్నింటినీ కూడా పకడ్బందీగా అమలు చేయబోతున్నాం. ఎక్కడ రోడ్లు లేవో రోడ్లకి ఈరోజు నిధులు మంజూరు చేపిస్తున్నాం. కావలికి సంబంధించి రైల్వే క్రాసింగ్లు ఎక్కువగా ఉన్న కారణాన అందరూ కూడా ఒకే ఒక బ్రిడ్జి మీద వస్తున్న తరుణంలో మానసాల దగ్గర ఉండే బ్రిడ్జి నిరుపయోగం అయిపోయింటే పదిహేడు సంవత్సరాల నుంచి ఆ శిలాఫలకాలకే పరిమితం అయిపోతే పాలకుల నిర్లక్ష్యానికి గురి అయితే ఈరోజు ఎమ్మెల్యేగా నేను గెలిచిన నేటి నుంచి నే ఈటు ఈనాటి వరకు కొన్ని వందల సార్లు రివ్యూలు చేసి అతి తొందరలో దాన్ని అండర్ పాస్గా కూడా తీసుకురాబోతున్నాం. అదేవిధంగా ఏఎం బేకరీకి ఎదురుగా ఈ రోజున ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించడం కూడా జరిగింది. బుడంగుంట గేటు రద్దు అయిపోయి ఏఎం ఏఎం బేకరీకి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డులో గుండా నేరుగా వెంగళరావు నగర్ పోయే బ్రిడ్జి కూడా రేపు డిసెంబర్లో టెండర్లు కాబోతున్నాయి. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీలకి, లేదంటే చంద్రబాబు నగర్ కాలనీలకి, సాయి నగర్కి, వినాయక నగర్లకి సంబంధించి ముసునూరులో ఉన్నటువంటి రైలు కట్టకు పరమటగా ఉండే ప్రజలు రేత్రులు పోవాలంటే కష్టంగా ఉంటే మా ఇంటి మీదగానే ఒక రోడ్డుకి అండర్ అండర్ పాస్ శాంక్షన్ చేపించి ఈ రోజున దాన్ని అతి తొందరలో విత్ ఇన్ the మంత్లోనే ఒక నెల రోజులు లేదా ఒకటి నెలలోనే ఆ అండర్ పాస్ కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఈ విధంగా కావలిలో ఒకటి డ్రింకింగ్ వాటర్ సమస్య ఈ రోజు దాదాపు మళ్ళా ముప్పై రెండు కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ కావలిలో కేటాయించడం జరిగింది. ఎప్పుడైనా ముప్పై సంవత్సరాల నాడు వేసిన పైపు లైన్లతో ఈ రోజు కూడా ఎక్కడికక్కడ పైపు లైన్లు పగిలిపోతుంటే ఏ ఒక్క నాయకుడు పట్టించుకోకపోతే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ముప్పై రెండు కోట్ల రూపాయల వరకు ఈ రోజు నిధులు కూడా దానికి కూడా వెచ్చించడం జరిగింది. ఒక్కటే హామీ ఇస్తున్నాను, నన్ను నమ్మకంతో నా మాటకు విలువ ఇచ్చి, నాకు ఆదరించి, నాకు మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన కావలి పట్టణ ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నా, నేను నిరంతరం కావలి అభ్యున్నతి కోసం కృషి చేస్తా, నిరంతరం మీకు తోడుగా ఉంటా. ఏ సమస్య ఉన్నా నా ఇంటికి రండి, సమస్యని పరిష్కరించేదానికి ఎప్పుడు నేను కానీ నా స్టాఫ్ కానీ నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అండగా ఉంటారని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి తెలియజేస్తుంది.
చూస్తున్నారు కదండి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు. మొత్తానికి కూడా అంటే కావలి అనేది అభివృద్ధి చేయడమే తన లక్ష్యంగా పెట్టుకొని ముందే సమస్య మీది పరిష్కారం నాది అంటూ కూడా ఎన్నోసార్లు ఎన్నో వార్డుల్లో కూడా ప్రజల్ని వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకుంటూ వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయని పరిష్కరించుకుంటూ కూడా ప్రతి వార్డు తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగులో కార్యక్రమంలో భాగంగా అయితే ఈరోజు రెండో రోజు ఎనిమిది పది వార్డుల్లో అయితే ఈరోజు తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోడ్డు అనేది శాంక్షన్ చేసుకొని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా ఎన్నో రకాల పనులు అనేవి ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా అభివృద్ధి పనులన్నీ కూడా మేము చేస్తాము. అదేవిధంగా ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది చూపిస్తామని ఎమ్మెల్యే గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ మధుకిషోర్ తోటి కామాక్షి, చింతంవారి వీధి దగ్గర నుంచి కావలి.